నంద్యాలలో మాంసం విక్రయ దుకాణాలు ఉన్నాయి. చేపల చెరువులకు కోళ్ల వ్యర్థాలు తరలించేందుకు కొందరు దుకాణదారులతో ఒప్పందం చేసుకుని ప్రతిరోజు వ్యాన్లో వ్యర్థాలు తరలిస్తున్నారు. దీనికోసం ముందస్తు అడ్వాన్సు సైతం చెల్లిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కోళ్ల వ్యర్థాలను చేపల చెరువులకు మేతగా వేయడాన్ని నిషేధించింది. చెరువుల్లో కోడి వ్యర్థాలు ఉపయోగిస్తే ప్రజారోగ్యం దెబ్బతింటుందని వైద్య నిపుణులు సైతం హెచ్చరిస్తున్నారు. అయినా కొంతమంది మానడం లేదు. మండలాల్లో చాప కింద నీరులా ఈ వ్యాపారం సాగుతుంది. చేపలకు మేతగా వేసే వేరుశెనగ చెక్క ధర ఎక్కువ. ఆరు నెలలకు సగటున ఎకరాకు మూడు లక్షల వరకు ఖర్చు అవుతుంది. మాంసం అది లక్షల్లోపే అవుతుంది. సాంప్రదాయ చేపల మేత కిలో ముప్పై ఐదు ధర ఉండగా చికెన్ వ్యర్థాలు పది కేజీ పది రూపాయలకే దొరుకుతున్నాయి. ఒక ఎకరా చేప చెరువుకు సాంప్రదాయ మేత రోజుకు ఇరవై కిలోలకు ఏడు వందలు అవుతుంది. కూలీ మరో రెండు వందల అదనం. నెలకొచ్చేసరికి సుమారు ఇరవై ఐదు వేలు అవుతుంది. అదే కోళ్ళ వ్యర్థాలు ఇరవై కిలోల డ్రమ్ము సుమారు రెండు వేలకే వచ్చేస్తుంది. నెలకు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు ఖర్చు అవుతుంది. డంపింగ్ యార్డులకు తరలించాలి. కానీ ఆ వ్యర్థాలను సైతం కొంతమంది సొమ్ము చేసుకుంటున్నారు. దళారులు మాంసం దుకాణాల వద్దకే వచ్చి కొనుగోలు చేస్తున్నారు.